యెషయా గ్రంథము 25వ అధ్యాయము 6 నుంచి 7 మరియు 9 వచనములు. యెషయా గ్రంథము 25వ అధ్యాయము 6వ వచనము 7 నుంచి 9 వరకు. ప్రవక్త ఇట్లు పలుకుచున్నాడు: సర్వశక్తిమంతుడైన ప్రభువు ఈ పర్వతము మీద సకల జాతులకు విందు సిద్ధము చేయును. అది ప్రశస్త మాంస భక్ష్యములతో మధువుతో కూడియుండెను. క్రొవ్విన పశువుల మాంసంతో తేరుకొని ద్రాక్షారసంతో నిండియుండెను. సకల జాతి జనులను విచారముతో కప్పుకొని ముసుగును. సకల ప్రజలు కప్పియున్న దుఃఖపు తేరును ఈ పర్వతము మీద ఆయన తొలగించును. ప్రభువైన యావే మృత్యువును సదా నాశనం చేయును. ఎల్లరి కన్నీళ్లు తుడిచివేయును. భూమి మీద సకల స్థలములో తన ప్రజలకు కలిగిన అవమానములను తొలగించును. ప్రభు స్వయముగా పలికినది. ఆ దినము జనులు ఇట్లు చెప్పుకుందురు: ఈయన మన ప్రభువు, మనము ఈయన నమ్మితిమి, ఈయన మనల్ని కాపాడెను. ఈయన ప్రభువు, మనము ఈయన విశ్వసించితిమి, ఈయన మనల్ని రక్షించును. కనుక మనము ప్రమోదము చెందుము. ఇది ప్రభు వాక్కు.
మన శరీరము యొక్క విముక్తిని పొందుటకు ఎదురుచూతుము. పునీత రెండవ పఠనము పునీత పౌలు గారు రోమా పౌరులకు రాసిన లేఖ 8వ అధ్యాయము 14వ వచనము నుంచి 23వ వచనం వరకు. రెండవ పఠనము పునీత పౌలు గారు రోమా పౌరులకు రాసిన లేఖ 8వ అధ్యాయము 14వ వచనము నుంచి 23వ వచనం వరకు. సహోదరులారా, దేవుని ఆత్మ వలన నడుపబడువారు దేవుని పుత్రులు. ఏలయనా దేవుని నుండి మీరు స్వీకరించినది మిమ్ము భయకంపితులను చేయు బానిసత్వపు ఆత్మ కాదు, మీకు దత్తపుత్రత్వము నొసుగు ఆత్మను మీరు స్వీకరించితిరి. ఆ ఆత్మ ద్వారా మనము దేవుని అబ్బా తండ్రి అని పిలుతుము. ఆ ఆత్మయే మన ఆత్మతో కలిసి మనము దేవుని పుత్రులమని సాక్ష్యమిచ్చును. మనము పుత్రులము కనుక వారసులము. నిజముగా మనము దేవుని వారసులము, క్రీస్తుతోడి వారసులము. క్రీస్తు బాధలలో మనము పాలు పంచుకొనిన ఎడల ఆయన మహిమలో కూడా మనము భాగస్థులము అగుదుము.
ఇప్పుడు మనము పడుచున్న కష్టములు మనకు ప్రత్యక్షము చేయబడనున్న మహిమతో ఎంత మాత్రమును పోల్చదగినవి కావు. దేవుడు తన పుత్రులను తెలియజేయుటకై సృష్టి అంతయు అతుతురతో ఎదురుచూచుచున్నది. సృష్టి నాశనమునకు లోనైనది. అది దాని సంకల్పముచే అట్లు జరగలేదు. దైవ సంకల్పము చేతనే నిరీక్షణయందు అట్లైనది. ఏలయన ఒకనాడు సృష్టి వినాశ ద్వాసము నుండి విడిపింపబడి దేవుని పుత్రుల మహిమోపేతమైన స్వాతంత్రమునందు పాలు పంచుకొనును. ఏలయన ఇప్పటి వరకును సృష్టి అంతయు ప్రసవ వేదన వంటి బాధతో మూలుగుచున్నదని మనకు తెలియను. కానీ సృష్టి మాత్రమే కాదు, ఆత్మను తొలి ఫలముగా పొందిన మనము కూడా దేవుని దత్తపుత్రత్వమును అనగా మన శరీరము యొక్క విముక్తిని పొందుటకు ఎదురుచూచుచు మనలో మనము మూలుగుచున్నాము. ఇది ప్రభువాక్కు.
ప్రభు మీతో ఉందురుగాక.
ఉందురుగాక.
పునీత మత్తయి గారు రాసిన సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
మత్తయి శుభవార్త 25వ అధ్యాయము 31వ వచనము నుంచి 42వ వచనము వరకు. మనుష్య కుమారుడు సమస్త దూతల సమేతముగా తన మహిమతో వచ్చినప్పుడు తన మహిమాన్విత సింహాసనముపై ఆసీనుడగును. అప్పుడు సకల జాతుల వారు ఆయన సముఖమునకు చేర్చబడుదురు. గొర్రెల కాపరి మేకలను గొర్రెలను వేరుపరచునట్లు ఆయన వారిని వేరుపరచును. ఆయన గొర్రెలను తన కుడి ప్రక్కన, మేకలను తన ఎడమ ప్రక్కన నిలుపును. అప్పుడు ఆయన తన కుడి ప్రక్కన ఉన్న వారితో, నా తండ్రిచే దీవింపబడిన వారలారా రండు, ప్రపంచ ప్రారంభము నుండి మీకై సిద్ధపరపబడిన రాజ్యమును చేకొనుడు. ఏలయన నేను ఆకలిగొనినప్పుడు మీరు ఆహారమునొసగితిరి, దప్పికగొనినప్పుడు దాహము తీర్చితిరి, పరదేశినై ఉన్నప్పుడు నన్ను ఆదరించితిరి, నేను వస్త్రహీనుడనై ఉన్నప్పుడు వస్త్రములను ఇచ్చితిరి, రోగినై ఉన్నప్పుడు నన్ను పరామర్శించితిరి, చెరసాలలో ఉన్నప్పుడు నన్ను దర్శింపవచ్చితిరి అని పలుకును. అప్పుడు ఆ నీతిమంతులు, ప్రభు, నీవు ఎప్పుడు ఆకలిగొనియుండుట చూచి భోజనము పెట్టితిమి, దప్పికగొనియుండుట చూచి దాహము తీర్చితిమి, ఎప్పుడు పరదేశిగా ఉండుట చూచి ఆదరించితిమి, వస్త్రహీనుడవై ఉండుట చూచి వస్త్రములను ఇచ్చితిమి, ఎప్పుడు రోగివై ఉండుట చూచి పరామర్శించితిమి, చెరసాలలో ఉండగా దర్శింపవచ్చితిమి అని అడుగుదురు. అందుకు ఆయన వారితో, ఈ నా సోదరులలో అత్యల్పుడైన ఏ ఒక్కనికి మీరు ఇవి చేసినప్పుడు అవి నాకు చేసితిరి అని ఒక్కాణించుచున్నాను అని వారితో చెప్పెను. అప్పుడు ఆయన తన ఎడమ ప్రక్కనున్న వారితో, శాపగ్రస్తులారా, నా నుండి తొలగి పిశాచమునకు దాని దూతలకు ఏర్పాటు చేయబడిన నిత్య నరకాగ్నిలోనికి పొండు. ఏలయనా నేను ఆకలిగొని ఉంటిని, మీరు అన్నము పెట్టలేదు, దప్పికగొని ఉంటిని, దాహము తీర్చలేదు. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
ఈరోజు మనం సమాధుల పండుగ, సమాధుల్లోనికి వెళ్తూ ఉంటాం. సమాధుల్లోనికి వెళ్ళేటప్పుడు చాలామంది ఆ ఒక్క సమాధుల పండుగ రోజున తప్ప మిగిలిన రోజులు సమాధుల్లోకి వెళ్ళరు, సాధ్యమైనంత వరకు వెళ్ళరు. సమాధుల పండుగ రోజున మాత్రమే వెళ్ళి సమాధులు బాగు చేసేయటం, అప్పటికప్పుడే ఆ సమాధులకు సున్నం కొట్టేయడం, అప్పటికప్పుడే చెట్లు నరికేయడం అన్నీ చేస్తాం కదా. ఈరోజే సమాధి సంవత్సరం అంతా కొట్టుకుపోయిన సమాధిని ఈరోజే గోడలేసి కట్టేస్తూ ఉంటాం కదా. సో ఒకటి సమాధుల దొడ్డి అనగానే మనకి అదోదో దెయ్యాల కోట అన్నట్టుగా ఒక భయం అనేది ఉంటా ఉంటుంది. యాక్చువల్గా సమాధులు నిజానికి అవి సమాధులు కావు, దేవాలయాలు అని మీకు నేను చాలా సందర్భాల్లో చెబుతూ వస్తూ ఉంటాను. ఆది కాండంలో భగవంతుడు మనిషిని తనను పోలినట్లుగాను తన శ్వాసను ఊది మనిషిని జీవంతో లేపుతాడు మట్టి నుంచి. మరొక్కసారి ఆది కాండము 1వ అధ్యాయము 27వ వచనాల్లో ఆ మాటలు, భగవంతుడు చెప్పేటటువంటి మాటలు లేదా అక్కడ ఉన్నటువంటి వాక్యం ఏంటి అని అంటే, మనిషిని భగవంతుడు తనను పోలినట్లుగా తన రూపాన్న చేసుకున్నాడు అనేది మనం వింటాం. ఆ తర్వాత మనిషి యొక్క దేహములో నింపబడినటువంటిది దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క శ్వాస అనేటటువంటి అంశాలు మనం అక్కడ చూస్తూ ఉంటాం.
అలాంటిది మనిషి యొక్క దేహము దేవుని యొక్క రూపముతో నింపబడితే అది ఏ విధంగా చెడ్డదవుతుంది, దేవుని యొక్క శ్వాసతో నింపబడితే అది ఏ విధంగా దేవునికి దూరం అవుతుంది అని ఒక ప్రశ్న వేస్తే ఆ ప్రశ్నకి సమాధానం మనకి ఇప్పుడు చదివినటువంటి సువిశేషం చెప్తా ఉంటుంది. ఏమని అక్కడ దేవుని యొక్క ఆత్మచేత దేవుని యొక్క రూపము చేత నింపబడినటువంటి ఆ వ్యక్తి తను దేవునికి దూరమయ్యేటటువంటి కారణాలు, దేవుణ్ణి దూరం చేసుకునేటటువంటి సందర్భాలు మనం చదివినటువంటి అంశాల్లో మనం చూస్తూ ఉంటాం. కుడి ప్రక్కన ఉన్నవారు ఏ విధమైనటువంటి స్వభావం కలిగి ఉన్నారు, ఎడమ ప్రక్కన ఉన్నటువంటి వారు ఏ విధమైనటువంటి స్వభావము కలిగి ఉన్నారు అనేటటువంటి అంశాలని మనం అక్కడ చూస్తాం. అయితే మనిషి మంచి పనులు చేస్తూ ఉంటేనేమో దేవుణ్ణి అంటిపెట్టుకొని ఉంటాడు, చెడు పనులు చేస్తే దేవునికి దూరం అవుతూ ఉంటాడు అనేది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఇంకా అక్కడి నుంచి ఇంకా కొంత మనం ముందుకు వెళ్ళి పౌలు గారు రాస్తున్నటువంటి లేఖల్లో చూస్తే 3వ అధ్యాయము, పౌలు గారు రాసినటువంటి కొరింథీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయము, మనం ఆ కొరింథీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయంలో పౌలు గారు ఒక మాట చెప్తాడు. మీరు దేవాలయమనియు దేవుని యొక్క ఆత్మకు నివాసమనియు తెలియదా అని చెప్పి 16, 17 వచనాల్లో ఆ మాటలు చూస్తూ ఉంటాం. మీరు దేవాలయమనియు దేవుని యొక్క ఆత్మకు నివాసమనియు దేవుని యొక్క ఆలయమను మీకు తెలియదా అని చెప్పి క్రీస్తు ప్రభువు గురించి లేదా మన యొక్క దేహమును గురించి పౌలు గారు ఈ మాటలు చెప్తూ ఉంటాడు. చాలామంది మనిషి మరణించిన తర్వాత మైలు ఒక నెల రోజుల పాటు వాళ్ళు బయటికి వెళ్ళకూడదు, ఇంకో కొన్ని రోజులు వాళ్ళకి ఎదురు వెళ్ళకూడదు, కొంతమంది వాళ్ళని అంటుకోకూడదు, కొంతమంది వాళ్ళని పుట్టుకోకూడదు, లేదా ఏమీ చేయకూడదు, శుభకార్యాలు చేయకూడదు అని ఇలాంటి కొన్ని కొన్ని అలవాట్లు ఆచారాలు పెట్టుకుంటూ ఉంటారు. ఇక అది అంతా వాళ్ళకున్నటువంటి ఆ కల్చరల్ ఆ పరిస్థితులను బట్టి అది వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. తర్వాత కొంతమంది ఏమో సమాధుల్లోకి వెళ్తే ఆడవాళ్ళు దెయ్యాలు వెనక వస్తాయని చెప్పి, లేదా దెయ్యాలు పట్టుకుంటాయని కొంతమంది చెప్తూ ఉంటారు. ఇట్లా చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ నిజానికి మనం బైబిల్ గ్రంథంలో చూస్తేనేమో భగవంతుడు క్రీస్తు ప్రభువేమో నేను యెరూషలేము దేవాలయాన్ని పడగొట్టండి, నేను దీన్ని మూడవ రోజునే తిరిగి నిర్మిస్తానని చెప్తాడు. అక్కడ క్రీస్తు ప్రభు చెప్పినటువంటి మాట అయితే నిజంగా ఆ దేవాలయాన్ని గురించి కాదు, ఆయన దేహము, ఆయన శరీరం అనేటటువంటి ఆలయాన్ని గురించి క్రీస్తు ప్రభు అక్కడ చెప్తాడు. అక్కడ క్రీస్తు ప్రభువు ఆయన దేహము దేవాలయము లేక దేవుని యొక్క ఆత్మకు నివాసము, అది పవిత్రమైనటువంటి ఆలయము అని క్రీస్తు ప్రభు అక్కడ దృఢపరుస్తూ ఉన్నాడు. మనం ఆదికాండంలో చదివినటువంటి ఏదైతే మాట ఉందో ఆ మాట ఏదది? దేవుని యొక్క రూపాన్ని, దేవుని యొక్క శ్వాసకు, ఆత్మకు మనము నివాసమని అక్కడ మనం బైబిల్ గ్రంథంలో చదివిన మాటనే. అదే క్రీస్తు ప్రభువు మనిషి యొక్క దేహము దేవాలయము అనేటటువంటి దాన్ని మరింతగా బలపరుస్తూ ఉన్నాడు. ఎందుకు అని అంటే యోహాను శుభవార్త మీరు 2వ అధ్యాయంలో ఆ మాటనే మనం చదువుతూ ఉంటాం. ఒకసారి యోహాను శుభవార్త 2వ అధ్యాయంలో మనం చదివినటువంటి మాటల్లో యెరూషలేము దేవాలయాన్ని పడగొట్టండి అని నేను దీన్ని తిరిగి మూడవ రోజునే నిర్మిస్తాను అని చెప్పినప్పుడు, దానికంటే ముందు 18వ వచనంలో క్రీస్తు ప్రభు బోధిస్తూ ఉంటే దేవాలయంలో ఆయన్ని ఆ యూదులు ఒక ప్రశ్న వేస్తారు. ఏమని?
నీవు ఈ కార్యములు చేయుటకు
నీవు ఈ కార్యము చేయుటకు అధికారము గలదని మాకు ఎట్టి గురుతును చూపిస్తావు అని చెప్పి క్రీస్తు ప్రభుని వాళ్ళు అడుగుతారు. మీరు పొద్దున విన్నటువంటి వాక్యం కూడా అదే కదా. ఆయనకి అన్నిటి మీద, అటు ప్రకృతి మీద, ఇటు సాతాను మీద, లేదా మనిషి యొక్క దేహం మీద, మరణం మీద ఆయనకి అధికారం ఉందనే మాటని మీకు చెబుతూ వచ్చాను. ఆ ఎట్టి గుర్తును చూపిస్తావు అని అడిగినటువంటి ఆ యూదులకి క్రీస్తు ప్రభు ఇచ్చిన సమాధానం, ఈ దేవాలయాన్ని మీరు పడగొట్టండి, మూడవ రోజున దీన్ని తిరిగి నిర్మిస్తానని చెప్తాడు. అంటే మనిషికి భగవంతుడు దేవుని యొక్క ఆ కుమారునికి మనిషి యొక్క దేహం మీద కూడా అధికారం ఉంది, మానవ మరణం మీద కూడా ఆయనకి అధికారం ఉంది. ఆ అధికారానికి గుర్తుగా ఆయన జీవముతో లేపబడటమే ఆయన చూపించేటటువంటి ఒక సూచన. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటి అని అంటే, మనిషి యొక్క దేహము దేవాలయమే కానీ దెయ్యాలకు నివాసం కాదు. ఓకేనా? అది ఆత్మలకు నివాసం కాదు, చెడు ఆత్మకు నివాసం కాదు. భగవంతుడు ఆదిలో మనిషి యొక్క రూపం ఏదైతే ఉందో ఆ రూపము భగవంతుని నుంచి ఇవ్వబడింది. మనిషి యొక్క శ్వాస ఏదైతే ఆత్మ ఉందో ఆ ఆత్మ దేవుని నుంచి ఇవ్వబడినటువంటి ఆత్మ. అంటే మనిషి యొక్క దేహము పవిత్రమైనటువంటి ఒక ఆలయము అనేది క్రీస్తు ప్రభు దృఢపరుస్తూ ఉన్నాడు. ఏమని? ఈ ఆలయాన్ని మీరు పడగొట్టండి, నేను మూడవ రోజున తిరిగి దీన్ని నేను నిర్మిస్తాను అని అంటున్నాడు. అక్కడి నుంచి మనం పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి లేఖలో కూడా ఆయన ఆ విషయాన్నే దృఢపరుస్తూ ఉంటాడు. ఏమని? మీరు దేవాలయమనియు మీరు దేవుని యొక్క ఆత్మకు నివాసమని మీకు తెలియదా అని చెప్పి పౌలు గారు కొరింథీయులకు రాసినట్టు లేఖ 3వ అధ్యాయంలో మనం ఆ మాటలను చూస్తూ ఉంటాం. అంతేకాకుండా ఆయన ఇంకొక మాట 17వ వచనంలో ఇంకొక మాట చెప్తున్నాడు. ఎవడైనను దేవుని యొక్క ఆలయమును ధ్వంసము చేసినచో దేవుడు వానిని ధ్వంసము చేయును అని అక్కడ పౌలు గారు చెప్తున్నాడు. దానికే మనం మరొకసారి నిజంగా నువ్వు దేవాలయాన్ని అనగా నీ దేహాన్ని ఒక పవిత్రమైనటువంటి ఆలయముగా నువ్వు పరిగణిస్తే ఖచ్చితంగా భగవంతుడు నిరంతరము నీకు తోడై ఉంటాడు, నిన్ను నిరంతరము కాపాడుతూ ఉంటాడు. అంటే నేను మాత్రమే దేవాలయమా, మిగిలిన వాళ్ళు దేవాలయం కాదా? నేను మాత్రమే దేవుని యొక్క ఆత్మకు నివాసమా, మిగిలినటువంటి వ్యక్తులు దేవుని యొక్క రూపాన్ని కలిగి లేరా, లేక వాళ్ళు దేవుని యొక్క ఆత్మకు నివాసమై లేరా అనేటటువంటి ఒక ప్రశ్న ప్రతి ఒక్కళ్ళు పరిశీలించుకోవాలి. ఎందుకనంటే పౌలు గారు చెప్పినటువంటి మాట, ఎవడైతే దేవాలయాన్ని ధ్వంసం చేయాలని ఆలోచన చేస్తాడో వానిని భగవంతుడు ధ్వంసం చేయును అని అంటున్నాడు. అనగా ఇక్కడ క్రీస్తు ప్రభు దృఢపరిచినటువంటి దేహం ఏదైతే ఉందో ఆ దేహము దేవాలయమని క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నాడు. మనం ఆదిలో చదివినటువంటి అంశం కూడా ఆ దేవుని యొక్క ఆత్మకు నివాసం మనం అనేది అక్కడ మనం గ్రహిస్తూ ఉన్నాం. దాన్నే పౌలు గారు కూడా మీరు దేవుని యొక్క ఆత్మకు నివాసం అని చెప్పి ఆయన బలపరుస్తూ ఉన్నాడు. ఈ బలపరిచినప్పుడు ఎదుటి వ్యక్తి అనగా ఏ వ్యక్తి అయినా సరే, వాడు కుంటోడో, గుడ్డోడో, మోగోడో, చెమటోడో, వాడు ఎత్తున్నాడో, పొడిగా ఉన్నాడో, నల్లగా ఉన్నాడో, తెల్లగా ఉన్నాడో, ఎలా ఉన్నా సరే వాడు దేవుని యొక్క రూపాన్ని కలిగి ఉన్నాడు. దేవుని యొక్క రూపాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తిని కూడా నువ్వు దేవునికి ప్రతిరూపంగా చూడాలి. అలా చూడగలిగినప్పుడు ఖచ్చితంగా నువ్వు ఎదుటి వ్యక్తిని గౌరవిస్తే స్వయాన్న వానిని సృష్టించినటువంటి భగవంతునే నువ్వు గౌరవించినటువంటి వ్యక్తి అవుతావు. అందుకనే దేవుని యొక్క ఆత్మకు మనము నివాసమైతే మన దేహము దేవాలయం అవుతుంది. ఆ దేహము దేవాలయం అయితే సమాధుల దొడ్డి దేవాలయాల సమూహం అవుతుంది. అంటే క్రీస్తు ప్రభు దృఢపరిచినటువంటి ఆలయం, పౌలు గారు చెప్పినటువంటి ఆలయం, భగవంతుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ఆలయం ఏదైతే ఉందో ఆ ఆలయమే మనము సమాధులను అని ఏదైతే పిలుస్తున్నామో ఆ సమాధుల్లో పాతిపెట్టబడినటువంటి ప్రతి దేహము కూడా దేవాలయమే అవుతుంది. అంటే సమాధుల్లో దేవాలయాలు అవుతాయే తప్ప అవి దెయ్యాల కోటలు కావు, దెయ్యాలకి అవి నివాస స్థలాలు కాదవి. అందుకనే మనం ఎప్పుడూ కూడా ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. పౌలు గారు చెప్పినటువంటి మాట ఇంకోటి ఏంటి, దేవాలయాన్ని ఎవడు ధ్వంసం చేస్తే వాణ్ణి భగవంతుడు ధ్వంసం చేస్తాడనే మాట మనం వింటూ ఉన్నాం. దానికే మనం క్రీస్తు ప్రభు చెప్పినటువంటి రెండో అంశం, ఎడమ పక్కన ఉన్నటువంటి ఆ జనానికి చెప్పే అంశం ఏంటది, మీరు ఎప్పుడు నేను దాహముగా ఉన్నా నా దాహమును తీర్చలేదు. మొట్టమొదట మనం 41వ వచనంలో క్రీస్తు ప్రభు తన ఎడమ ప్రక్కన ఉన్న వారితో చెప్పేటటువంటి మాట, శాపగ్రస్తులారా నా నుండి తొలగిపోండి, పిశాచమునకు దాని దూతలకు ఏర్పాటు చేయబడిన నిత్య నరకాగ్నిలోనికి పొండు అని చెప్తూ నేను ఆకలిగొని ఉన్నప్పుడు అన్నం పెట్టలేదు, దప్పిక ఉన్నప్పుడు దాహము తీర్చలేదు, పరదేశినై ఉంటే నన్ను ఆదరింపలేదు, వస్త్రహీనుడనై ఉంటే నాకు వస్త్రములు నీయలేదు, రోగినై ఉంటే నన్ను పరామర్శింపలేదు, చెరసాలలో ఉంటే నన్ను దర్శింపరాలేదు అని ఆకలిగా ఉన్నప్పుడు ఇవన్నీ అంశాలని ఎందుకు చెప్తూ ఉన్నాడు అంటే, పౌలు గారు చెప్పినటువంటి మాట అదే కదా. ఎవడైతే దేవాలయాన్ని ధ్వంసం చేయాలని, అనగా ఎదుటి వ్యక్తి యొక్క వినాశనాన్ని ఎవడైతే కోరుకుంటాడో వాడు స్వయాన్న భగవంతుని యొక్క రూపాన్ని, భగవంతుని యొక్క ఆలయాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేసినట్టే లెక్క. దేవాలయము అని అంటే ఇది కేవలం నీకు రాతితో నిలబడినటువంటి ఈ ఆలయం మాత్రమే కాదు. దేవాలయము అని అంటే భగవంతుని యొక్క నివాసం ఏదైతే ఉందో, మనిషి యొక్క దేహము ఆది పవిత్రమైనటువంటి ఆలయం కాబట్టి ఆ ఆలయాన్ని ధ్వంసం చేస్తే వాణ్ణి ధ్వంసం చేస్తాననే మాట మనం అక్కడ చదువుతూ ఉన్నాం. కాబట్టి ఇందులో మనం గ్రహించాల్సిన ప్రధాన అంశం ఏంటంటే, సమాధుల మహోత్సవము లేదా మరణించిన వారిని స్మరణ చేసుకోవడం అని అంటే మనం ఇప్పుడు వెళ్ళేది దెయ్యాల దగ్గరికి కాదు. ఎక్కడికి వెళ్తున్నాం మనం? దేవాలయాల దగ్గరికి వెళ్తున్నాం, దేవాలయాల సమూహాల దగ్గరికి వెళ్తున్నాం. అందుకనే మనం మరణించినటువంటి వ్యక్తిని ప్రతిక్షణం స్మరణ చేసుకుంటాం, గుర్తుపెట్టుకుంటాం, మూడో రోజు దినం పెట్టుకుంటాం, లేదా సంవత్సరికం చేస్తాం, ఏదైనా చేస్తాం. ఎందుకు చేస్తామంటే ఇవన్నీ వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటాం. మరణించినటువంటి వాడు మన పూర్వీకుడు దేవుని యొక్క సన్నిధిలో ఉంటాడని, ఒకవేళ దేవుని సన్నిధికి దూరమై ఉంటే ఆ వ్యక్తిని దేవుని సన్నిధికి చేర్చడానికి మనం గుర్తుపెట్టుకొని వాళ్ళ కోసం ప్రార్థన చేయడమే మన యొక్క బాధ్యత. అందుకని ఈ సమాధుల మహోత్సవము, మరణించిన వ్యక్తుల యొక్క స్మరణ దినోత్సవము అనేది మనం జరుపుకుంటూ ఉంటాం. ఇక్కడ క్రీస్తు ప్రభువు చెప్పినటువంటి ఆ మాటలు, పౌలు గారు చెప్పినటువంటి మాటలు, ఆదిలో భగవంతుడు ఏర్పాటు చేసిన ప్రణాళిక ఏదైతే ఉందో ఇవన్నీ కూడా మనకు నేర్పాల్సింది ఏంటంటే, మనము మన యొక్క దేహము దేవాలయము అనేది గుర్తుపెట్టుకోవాలి. అంతే తప్ప ఆత్మలకు నివాసం కాదది. ఏ ఆత్మ దుర్మార్గపు ఆత్మలకు నివాసం కాదు, దెయ్యాలకు నివాసం కాదు. అది పవిత్రమైనటువంటి ఆలయం. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే మనకి గ్రహించాల్సిన అంశం, ధనవంతుడు లాజరు, వీళ్ళిద్దరిలో ధనవంతుడేమో మండుచున్నటువంటి మంటల్లో ఉంటాడు, మరణించిన వాడేమో లాజరు దేవుని యొక్క సన్నిధిలో అబ్రహాము ఒడిలో ఉంటాడు కదా. మనం అబ్రహాము ఒడిలో ఉన్న లాజరును చూస్తున్నాం. ఇక్కడ మండుతున్న మంటలో, నిత్య నరకాగ్నిలో మండుతున్న మంటల మీద ఉన్నటువంటి ధనవంతుడిని చూస్తున్నాం. మరి ధనవంతుడేమో ఎందుకు నిత్య నరకాగ్నిలో ఉంటున్నాడు అని అంటే, మనం చదివినటువంటి 41వ వచనము క్రీస్తు ప్రభు చెప్పినటువంటి మాట, శాపగ్రస్తుడు. ఎవడు శాపగ్రస్తుడు? దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చనటువంటి వాడు శాపగ్రస్తుడు. వాడు నిత్య నరకాగ్నిలో ఉంటాడు, మండుచున్న మంటల్లో ఉన్నాడు ఆ ధనవంతుడు. మరి అబ్రహాములో ఉన్నటువంటి లాజరు దేవుని యొక్క మాట ప్రకారం ఉన్నాడు కాబట్టి, దేవుని కుడి ప్రక్కన ఉన్నాడు కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో ఆయన ఉన్నాడు. అంటే వీళ్ళిద్దరూ రెండు భాగాలు, ఒకటి దేవుని యొక్క సన్నిధిలో ఉన్నారు, ఒక ఆయనేమో నిత్యం మండుచున్న మంటల్లో ఉన్నాడు. మరి మూడవ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది? ఇది దెయ్యాలు, ఆత్మలు మనుషులను పట్టుకుంటాయి, మనుషుల మీద వాళ్తాయి. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఒకటేమో మండుచున్న మంటల్లో ఉన్న ధనవంతుని చూస్తున్నాం, క్రీస్తు ప్రభు. అదేవిధంగా అబ్రహాం మోడ్లో ఉన్న లాజర్ను చూస్తున్నాం. ఆ రెండు అంశాలను మనం మర్చిపోయి మరణించిన వాళ్ళు ఈ రెండు కాకుండా మూడవదిగా మనం ఊహించుకునేది దెయ్యాలు పట్టిని దెయ్యాలను పోగొడతాం, ఆత్మ ఆవరించింది ఆత్మను పారద్రోలుతాం, యాప మండలతోనూ ఆ మండలతో ఈ మండలతో జనాల్ని శోధించడం, మాయ మాటలు చెప్తూ జనాల్ని మోసగించడం, ఇవన్నీ చేస్తూ ఉంటాం. ఈ ఆలోచనల నుంచి మనం బయటికి రావాలి. ఎందుకనంటే ధనవంతుడేమో మండుచున్న అగ్నిలో ఉన్నాడు, మంచి వ్యక్తిగా ఉన్న అబ్రహాం ఊళ్ళోనేమో లాజరు ఉన్నాడు. మరి ఈ ఆత్మలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఈ ఆత్మలు ఎటు నుంచి తీసుకొస్తున్నారు అంటే ఇవి మనుషులు సృష్టించినటువంటి ఆత్మలే తప్ప భగవంతుడు ఎప్పుడూ కూడా ఆత్మకి భూమి మీదకి వెళ్ళడానికి అవకాశం ఇవ్వలేదు. ఆ మండుచున్న మంటల్లో ఉన్న ధనవంతుడు అడుగుతాడు, అయ్యా ఒక్క అవకాశం ఇవ్వు, భూమి మీద నేనేదో అనుకున్న జీవితం అంటే ఏంటో అనుకున్నా, విలాసవంతంగా జీవించా, ఒక్క అవకాశం ఇవ్వనంటే అబ్రహాము ఆయనతో చెప్తాడు, ఇక్కడ ఉన్నవాడు అక్కడికి వెళ్ళలేడు, అక్కడ ఉన్నవాడు ఇక్కడికి రాలేడు, ఈ రెండు చోట్ల ఉన్నవాడు భూమి మీదకి వెళ్ళడు. ఎందుకనంటే అక్కడ వాళ్ళకి నేర్పించడానికి ధర్మశాస్త్రం ఉంది, అనేక బోధకులు ఉన్నారు, వాళ్ళకి వాళ్ళు సందేశాన్ని ఇస్తారు, నువ్వు వెనక్కి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు అని చెప్తాడు. అంటే మరి అక్కడ ఆ ధనవంతుడికి కూడా భూమి మీదకి రావడానికి అవకాశం ఇవ్వనటువంటి భగవంతుడు మరి మరణించినటువంటి ఈ వ్యక్తులు సమాధుల్లో ఆత్మలై తిరుగుతారని మనం ఎలా ఊహిస్తాం? ఇలాంటి కొంచెం మనకి అజ్ఞానపూరితమైనటువంటి ఆలోచనల నుంచే బయటికి రావాలి. అది భగవంతుడు మనకి ఇచ్చినటువంటి అవకాశం. ఈరోజు మనం సమాధుల్లోకి వెళ్ళేది, సమాధుల్లో ఆ ప్రార్థన చేసేది మన పూర్వీకుల్ని జ్ఞాపకం చేసుకుంటానికి, వాళ్ళని గుర్తుపెట్టుకోవడానికి. వాళ్ళు ఈ రెండు ప్రదేశాల్లో ఎక్కడన్నా ఉన్నా, ఉత్తరించ ఆత్మల్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా సరే వారికి నిత్య నివాసాన్ని ప్రసాదించమని భగవంతునికి ప్రార్థన చేయటం. ఒకవేళ వాళ్ళు దేవుని యొక్క సన్నిధిలో ఉంటే వాళ్ళ ప్రార్థన మనకి, ఒకవేళ క్రీస్తు ప్రభు దేవుని యొక్క కుడి ప్రక్కన వాళ్ళు ఉండి ఉంటే వాళ్ళ యొక్క ప్రార్థన మనకి బలాన్ని చేకూరుస్తుంది, మనకు దేవుని యొక్క అనుగ్రహాలని ప్రసాదిస్తుంది. ఇవే మనం ఈరోజు స్మరణ చేసుకునేటటువంటి ప్రధాన అంశాలు. కాబట్టి దేవాలయాల సమూహమే సమాధుల దొడ్డి ఏదైతే మనం పిలుస్తామో దేవాలయాల సమూహం, దేవుని ఆత్మలకు నివాసమైన ప్రతి దేహము అక్కడ ఏర్పాటు చేయబడింది. ఆ దేహాలే దేవుని సన్నిధికి కూడా కొనుపోబడతాయి. అదే కదా మనం ఈరోజు మన ఉదయం చదివినటువంటి మాట కూడా అదే కదా. మత్తయి శుభవార్త 25వ అధ్యాయం 57వ వచనంలో మనం చదివినటువంటి మాట కూడా అదే కదా. ఆయన ఉత్థానమై పునరుత్థానమై లేచేటప్పుడు ఆయనతో పాటు మరణించిన వారు 27వ అధ్యాయము 52వ వచనంలో మనం చదివినటువంటి మాట కూడా అదే. సమాధులు తెరవబడెను, మరణించిన పరిశుద్ధులలో అనేకుల దేహములు లేపబడెను. యేసు పునరుత్థానము తరువాత వారు సమాధుల నుండి బయటకు వచ్చి పవిత్ర నగరమున ప్రవేశించి అనేకులకు కనిపించెను అని చెప్పి మనం ఆ వాక్యాలను చదువుతాం. అంటే ఇప్పుడు అక్కడున్న వాళ్ళు కూడా క్రీస్తు ప్రభు పునరుత్థాన సమయమున వారందరికీ పునరుత్థానాన్ని ప్రసాదిస్తాడు. అంతిమ దినమున ఆ చివరి రోజున ఏదైతే నిర్ణయించబడిందో ఆ రోజున అక్కడున్న వారందరూ కూడా ఆత్మ శరీరాలతో దేవుని సన్నిధికి కొనిపోబడతారు. ఇది మనం గ్రహించాల్సినటువంటి అంశం. అంతే తప్ప సమాధుల దొడ్డి అనగానే అది దెయ్యాల కోట అనేటటువంటి భావన నుంచి మనం బయటికి రావాలి. మనము సమాధుల ఏర్పాటు చేయబడిన స్థలము ఎప్పుడూ కూడా పవిత్ర స్థలముగా పరిగణించబడాలి. కొంతమంది సమాధుల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ సమాధులు వంక కూడా చూడరు కదా, ఆ సమాధుల వైపు కూడా పక్కన సమాధులు ఉన్నాయని అంటే వెంటనే మొహం ఎట తిప్పుతారు. వీళ్ళు ఈ మొహం ఎట ఆ సమాధుల వైపు చూస్తే వాళ్ళ అత్తో వాళ్ళ మామో వాళ్ళ తోడుకోళ్ళో ఆ సమాధుల్లో నుంచి లేచి వస్తారన్న భయంతోనో మరి ఏమో కానీ ఆ సమాధుల వైపు కూడా చూడరు. ఆ ఆలోచన మనం బయటికి రావాలి, దాని నుంచి మనం బయటికి రావాలి. ఎందుకనంటే సమాధులు ఎప్పుడూ కూడా దేవుని యొక్క నివాసాలు, దేవుని యొక్క నివాసాలు. ఏ దేహమైతే దేవుని నివాసం ఉందో వారి యొక్క నివాసాలు అవి. అందుకనే మనం ఎప్పుడు కూడా సమాధులను ఎప్పుడైనా చూసినప్పుడు, ఆ సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు స్లేవు గుర్తేసుకొని పిత పుత్ర పవిత్ర ఆత్మని నీ మనస్సున ఆ సమాధిలో ఉన్న వ్యక్తి దేవుని సన్నిధినికి చేర్చుకోమని ప్రార్థన చేయాలి. ఆ సమాధి వైపు చూస్తూ ధైర్యంగా ఆ వ్యక్తి కోసం నువ్వు ప్రార్థన చేయాలి. నీకు ఆ వ్యక్తి తెలియకపోతే ప్రభువా ఇదిగో ఇందులో నివాసం ఉన్న ఈ వ్యక్తిని నీ సన్నిధికి చేర్చుకోమని మనస్ఫూర్తిగా ప్రార్థన చేయాలి. నువ్వు అది చేయగలిగినప్పుడు నిజంగా దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు నమ్మిన వ్యక్తి అవుతావు. నీ జీవితంలో ఆ మరణించిన వ్యక్తి కూడా నీకు వెన్నంటూ ఉండి నీ కోసం ప్రార్థన చేసే అవకాశం ఉంటుంది. ఇది మానేసి మనం అవేవో ఆత్మలు దెయ్యాలు కోటలు అన్నట్టుగా వాటి వైపు చూస్తూ ఉంటాం. అలాంటి ఆలోచన నుంచి బయటకు వచ్చి సమాధులు దేవుని యొక్క ఆలయాలు, ఆ ఆలయాల సమూహము అనే విషయమును గ్రహించి ఆ విశ్వాసముతోనే ఆ నమ్మికతోనే జీవిస్తూ వారందరి కోసం ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేద్దాం. అందరం లేచి నిలబడి విశ్వాస సంగ్రహం చూద్దాం. పరలోకమును.